తెలుగు, తమిళ, కన్నడ హీరోల దూకుడు వల్ల బాలీవుడ్ హీరోలకు వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే వారు అనుకుంటున్న డైరెక్టర్ డేట్స్ దొరక్కపోవడమే. దాంతో కాన్స్ లాంటి బడా హీరోలు కూడా ఎలాంటి మూవీస్ కమిట్ కావాలో అర్థం కాని పరిస్థితుల్లో పడిపోతున్నారు. చాలా వరకు వెయిట్ చేస్తున్నారు లేదా అందుబాటులో ఉన్న దర్శకులతో అడ్జస్ట్ అవుతున్నారు.
రణబీర్ కు యానిమల్ మూవీతో 900 కోట్ల సినిమాను అందించాడు సందీప్ వంగ. ఆ తరువాత చాలా మంది బాలీవుడ్ హీరోలు సందీప్ వంగ డేట్స్ కోసం ట్రై చేశారు. కానీ సందీప్ వంగ ముందుగా ప్రభాస్ తో స్పిరిట్ కంప్లీట్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఆ తరువాత లైన్లో అల్లు అర్జున్ ఉన్నాడు. ఆ వెంటనే యానిమల్ సీక్వెల్ ఉంది. ఇక సల్మాన్, షారుఖ్ లాంటి హీరోలతో సందీప్ వంగ సినిమా చెయ్యాలన్నా మరో 4 ఏళ్లు వెయిట్ చేయాల్సిందే. మరోవైపు షారుఖ్ జవాన్ లాంటి బ్లాక్ బస్టర్ అందించిన అట్లీతో బాలీవుడ్ హీరోలు మూవీస్ చేయాలనుకున్నారు. సీన్ కట్ చేస్తే అట్లీ ఇప్పుడు అల్లు అర్జున్ తో మూవీ లాక్ చేసుకున్నాడు. కేజీఎఫ్ సిరీస్ తో బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన ప్రశాంత్ నీల్ మేకింగ్ లో నటించాలి అనుకున్నారు చాలా మంది హిందీ హీరోలు. కానీ ప్రశాంత్ నీల్ వచ్చి ప్రభాస్ తో సలార్ సీక్వెల్స్, అలాగే ఎన్టీఆర్ తో సినిమా ఫిక్స్ చేసుకున్నాడు. ఆ తర్వాత కూడా డేట్స్ ఉన్నాయి అంటే అదీ లేదు. అందులో కేజీఎఫ్ 3 లైన్ లో ఉంది. స్టార్ డైరెక్టర్స్ ను టాలీవుడ్ హీరోలు మాక్సిమం కబ్జా చేయడంతో షారూక్, సల్మాన్, ఆమీర్, హృతిక్ లాంటి హీరోలకు ఇప్పుడు కొత్త సినిమాలు కమిట్ కావడంలో ఇబ్బంది ఏర్పడుతోంది. అందుకే డంకీ తర్వాత షారూక్ న్యూ మూవీ కమిట్ కాలేదు. సల్మాన్ ఖాన్ బాలీవుడ్ డైరెక్టర్స్ అందర్నీ కాదని కోలీవుడ్ వరకు వచ్చి డైరెక్టర్ మురుగదాస్ కు అవకాశం ఇచ్చాడు. ఈద్ కానుకగా సికందర్ మూవీని అనౌన్స్ చేశాడు భాయిజాన్.